శీలం జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంబైన్స్ వడ్డపోగు జయన్న గారు రెండు వేల ముప్పై రెండు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి ఆ యొక్క జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కార్యక్రమాలు ఎంతో విజయవంతం చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారిని ఈ యొక్క జతలో ప్రారంభించాల్సిందిగా రాజు సాహిత్య ఫౌండేషన్ వారిని సభామూలకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ జతలో ప్రారంభించాల్సిందిగా రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి రాజు సాహిత్య ఫౌండేషన్ ఏర్పాటు చేసి మొదటిగా పది మంది సభ్యుల నుంచి ఇప్పటికీ వందకు పైగా సభ్యులను ఏర్పాటు చేసి అందరూ కూడా యూత్ మరియు ఎంప్లాయీస్ అందరూ కూడా ఉద్యోగాలలో ఉండి ఈ యొక్క కార్యక్రమాలు ఈ యొక్క రెడ్డిచెర్లలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించినా ఎంతో ముందుండి విజయవంతం చేస్తూ ఈ యొక్క గ్రామానికి సహకరిస్తున్నారు. రాజు సాహిత్య ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ జతను ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న ఫస్ట్లో వజ్రాల తేజస్వి రెడ్డి గారు ఉన్నారన్న, సంతమాగులూరు సంతమాగులూరు.
వారు ఒక నిమిషం రెండు వేల పన్నెండవ సంవత్సరంలో స్థాపించి రాజేష్ ఆయుక్త ఫౌండేషన్ వారు దాదాపుగా వంద మంది సభ్యులతో ఎంప్లాయీస్ యూనియన్ గా ఇది మొత్తం కూడా ఏర్పాటు చేసి ఈ రెడ్డిచెర్ల గ్రామంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించినా ఎంతో ఉత్సాహంగా ముందుండి ఆ యొక్క కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క చిట్ట చివరి జతగా వారు టీం ద్వారా ప్రారంభిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాజేష్ ఆయుక్త ఫౌండేషన్ వారికి ధన్యవాదములు. ఓకే ఓకే అండి, thank you thank you. చూడాలమ్మా. ఓకేనండి, thank you. Okay okay.
అన్న బోరెడ్డి వాళ్ళు రాలేదన్నా ఇక్కడికి.
టీం సభ్యులు ఏడు మంది, చల్లాకొల నాలుగు, సమయం ఇరవై నిమిషాలు. తూకలు టచ్ చేయరాదు, చేతి దుబ్బరాదు, కర్ర తిప్పి పడవరాదు. అటు చివరి చివరి లైన్ పూర్తిగా లైన్ టచ్ కావాలి, గమనించుకోవాలి, కమిటీ వారు చూసుకోవాలి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. న్యూ కేటగిరీ విభాగానికి ఇది మొట్టమొదటిసారి వచ్చాయన్న ఈ గిత్తలు.
ఈ యొక్క విభాగంలో చిట్ట చివరి జతైనటువంటి అల్లా ఆశ్రత షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు. షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు. చిట్ట చివరి జతగా మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఆహా.
షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నవి.
రంగన్న బండి తెంగు ముగ్గురు మా బాబు వచ్చాడా?
ఆహా! ఏఖా!
ఆహా! కేకా!
HARI ONGOLE BULLS.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. మొట్టమొదటిసారి దిగాయన్న న్యూ న్యూ కేటగిరీ విభాగానికి.
ఆహా! కేక! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. చిట్ట చివరి జతగా. ఆహా! కేక! నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
షేక్ ముస్తఫా అలీ అన్న,
ఆహా!
అర్ధవీడు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలు అన్నవి మొట్టమొదటిసారి న్యూ కేటగిరీ విభాగానికి దిగాయి.
కేకా! షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత చిట్ట చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
లైన్ చూసుకోవాలి పెద్దయినా, లైన్ చూసుకోవాలి చివర
మన దగ్గర మన జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
అయిపోయింది లాస్ట్, అయిపోయింది లాస్ట్.
రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆరో రౌండ్ ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేకా!
అన్న ఒరిజినల్ తేజస్వి రెడ్డి గారు ఉన్నారన్న, సంతమాగులూరు ఫస్ట్లో ఉన్నారన్న. పంతొమ్మిది బార్లు వేశారన్న వాళ్ళు.
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
సునీల్ అన్న.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముందంజలు కొనసాగుతూ రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నది. షేక్ మునాఫర్ గారు అర్ధవీడు అర్ధవీడు మండల ప్రకాశం జిల్లాల జత ప్రవేశంలో ఉన్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఓకే, ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్న మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. ఆహా, ఏఖా కేకా. సమయం పది నిమిషములు ఉన్నది. సమయం పది నిమిషాలు పూర్తయింది. పది నిమిషములు ఉన్నది.
రావట్లేదా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఒకటి రెండు మూడు నాలుగు స్థానాలకు వెనుకబడి ఐదవ స్థానానికి నిమిషం పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏదో ఆన్ చేయాలంట, ఆఫ్.
ఐదవ స్థానానికి నిమిషం పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు.
అరే మీరు మీ ముఖాలు కనబడలేరా?
ఆహా! షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. కమిటీ వారు గమనించుకోవాలి బాబు. చిట్ట జత లైన్స్ గమనించుకోవాలి. చేత దెబ్బరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి పడవరాదు. క్రమశిక్షణ పాటించాలి. ఆహా!
ఇది లైవ్ అయిపోయినాక వస్తుంది.
పదహారు రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం పది సెకండ్ల ముందంజలో ఉన్నారు. నాలుగవ స్థానానికి నిమిషం ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు అవకాశం ఉంది, పోరాటం చేయాలి. మరి షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండల, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో చిట్ట చివరి జతగా. ఆహా! షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద చిట్ట చివరి జతగా ప్రదర్శనలో ఉన్నారు.
అరే
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల పది అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు నిమిషం పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
చూద్దాం నేను.
నాలుగవ స్థానానికి నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. మీరు ఐదవ బహుమతి సాధించాలన్నా పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహారు అడుగులు లాగాలి. ఆరో బహుమతి సాధించాలంటే పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని నూట పదమూడు అడుగులు లాగాలి. అవకాశం ఉన్నది. ఐదవ స్థానానికి అవకాశం ఉన్నది. కేకా షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వద్ద భాషలో ఉన్నారు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి పన్నెండవ రౌండ్లో నిమిషం ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నారు. పోరాటం అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పదమూడు అడుగులు లాగితే ఆరో బహుమతి సాధించవచ్చు. ఐదు నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పదమూడు అడుగులు లాగితే ఆరో బహుమతి సాధించవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పదమూడు అడుగులు లాగితే ఆరో బహుమతి సాధించవచ్చు. ఐదో బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి పదహారు అడుగుల దూరాన్ని లాగాలి. ఐదవ స్థానానికి అవకాశం ఉన్నది. హా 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 షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు. మీకు సమయం నాలుగు నిమిషములు ఉన్నది. చేత దెబ్బతండి రమణ గారు, చేత దెబ్బరాదు. రన్నింగ్ లో లైన్ పూర్తి తెచ్చుకోవాలి. కమిటీ వారు ఉన్నారు ఇక్కడ. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. ఈ రౌండ్ లో నూట పదమూడు అడుగులు లాగితే ఆరో బహుమతి సాధించవచ్చు. ఈ రౌండ్ లో నూట పదమూడు అడుగులు లాగితే ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఐదో బహుమతి కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి పదహారు అడుగులు లాగాలి. అవకాశం ఉంది పోరాటం చేస్తే. షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది.
రఫీ అన్న హాయ్ అన్న.
కమిటీ వారు గమనించుకోవాలి. పెద్ద ఆయన ఒకరు రావాలి, కోట్లేక ఒకరు రావాలి. కమిటీ వారు పెద్ద ఆయన రా, చిట్ట చివరి జత గమనించుకోవాలి. షేక్ మునాఫ్ అలీ గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు. ప్రస్తుతానికి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ప్రస్తుతానికి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ప్రస్తుతానికి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీకు సమయం రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహారు అడుగులు లాగితే ఐదవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహారు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహారు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ బహుమతి అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహారు అడుగుల దూరాన్ని లాగితే ఎవరు రావద్దు బాబు, ఆగాలి ఆగాలి మీరు. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహారు అడుగుల దూరాన్ని లాగితే అటు చివరికి వెళ్ళి తిరిగి తిరిగి పదహారు అడుగుల దూరాన్ని లాగాలి. ఐదవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో పదహారు అడుగులు లాగితే ఐదవ బహుమతి సాధించవచ్చు, కైవసం చేసుకోవచ్చు. పదహారు అడుగులు పదహారు అడుగుల దూరాన్ని లాగితే ఈ రౌండ్ లో పదహారు అడుగుల దూరాన్ని లాగితే బాబు ఎవరు రావద్దు, ఎవరు రావద్దు. ప్రస్తుతానికి ఈ జత ఐదవ బహుమతి కైవసం చేసుకున్నది. ఐదవ బహుమతి కైవసం చేసుకున్నది. ఐదవ బహుమతి కైవసం చేసుకున్నది. ఇరవై సెకండ్లు.
ఓకేనా?
అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లాల జత మూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అడుగుల నాలుగు వందల లాగి ఈ యొక్క జత ఐదవ బహుమతి కైవసం చేసుకున్నది. మూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అడుగుల నాలుగు అంగుళాల లాగి ఈ యొక్క జత ఐదవ బహుమతి కైవసం చేసుకున్నవి.